2012 ఢిల్లీలో జరిగిన Nirbhaya Case అవ్వచ్చు, 2019లో మన హైదరాబాద్లో జరిగిన దిశ రేప్ కేసు అవ్వచ్చు, అదేవిధంగా 2024 కోల్కతాలో జరిగిన ఒక మెడికో రేప్ కేసు అవ్వచ్చు. ఇలాంటి రేప్ అండ్ మర్డర్ కేసు జరిగిన ప్రతిసారి ఒక కొత్త చట్టం పుట్టుకొస్తుంది. అదేవిధంగా మన లా అన్నది రీఫార్మ్ అవుతుంది. మన లాలో ఎన్ని రీఫార్మేషన్స్ జరిగినా సరే న్యాయం మాత్రం జరగట్లేదు. 2012 ఢిల్లీలో జరిగిన Nirbhaya Case తర్వాత దాంట్లో జడ్జిమెంట్ రావడానికి మనకి ఆల్మోస్ట్ 12 ఇయర్స్ పట్టింది. అదేవిధంగా మొన్నటికి మొన్న 2024లో ఆగస్ట్ 9న జరిగిన కోల్కతా మెడికో రేప్ కేసు విషయంలో 5 మంది వర్డిక్స్ ఉంటే బట్ అందులో ఒకరికి మాత్రమే లైఫ్ సెంటెన్స్ పడింది. మొన్న అక్టోబర్ 10న ఇదే వెస్ట్ బెంగాల్లో దుర్గాపూర్ అనే ఒక టౌన్లో 23-year-old medico 8:30కి అరౌండ్ నైట్ 8:30కి స్నాక్స్ తినడానికి తన ఫ్రెండ్తో పాటు బయటికి వస్తే అమ్మాయిని ముగ్గురు గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. సో ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇప్పటిదాకా కూడా గవర్నమెంట్ కానీ పోలీస్ అఫీషియల్స్ కానీ ఆ రేప్ జరిగిన విక్టిమ్ పేరు కానీ, అదేవిధంగా రేప్కి పాల్పడిన క్రిమినల్స్ పేరు కానీ, లేదా తనతో పాటు వచ్చిన ఫ్రెండ్ నేమ్ కానీ ఇప్పటిదాకా రివీల్ చేయలేదు. ఈ డీటెయిల్స్ని ఇంత కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేయడానికి రీజన్ ఏంటనేది ఇప్పటికీ కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఎవరైతే ఆ ఫ్రెండ్ తనని బయటకు తీసుకొచ్చారో 8:30కి అమ్మాయిని, ఆ అబ్బాయి ఏంటి అని అంటే రేప్ అటెంప్ట్ జరిగే టైంలో అమ్మాయిని వదిలేసి పారిపోయాడు. ఈ కేసులో చాలా ఫండమెంటల్ క్వశ్చన్స్ ఉన్నాయి. బేసిక్ ఏంటంటే ఈ వీడియో నేను 2 డేస్ బ్యాక్ చేసి ఉండాల్సింది, బట్ నాకున్న థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల నేను సరిగ్గా మాట్లాడలేకపోయాను. ఈ అనాలిసిస్ వీడియో చేయడానికి కొంచెం టైం పట్టింది. రేప్ జరిగే ఆల్మోస్ట్ 72 అవర్స్ దాటిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఏ నేషనల్ మీడియా ఛానల్ కూడా దీన్ని ఎందుకు హైలైట్ చేయలేదు అనేది నాకున్న ఫస్ట్ ఫండమెంటల్ క్వశ్చన్. గవర్నమెంట్ దీని మీద రియాక్ట్ అవుతూ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం పక్కన పెట్టేసి తిరిగి ఆ అమ్మాయినే క్వశ్చన్ చేసింది. 8:30కి అమ్మాయి బయటికి రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి ఒక క్వశ్చన్ చేసింది అనమాట. ఓకే, ఈ క్వశ్చన్ చాలా వ్యాలిడ్ క్వశ్చన్, నేను కూడా అగ్రి అవుతాను. బట్ కానీ నువ్వు అంతకంటే ముందు చేయాల్సిన పని ఏంటి? ఇన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరిగినప్పటికీ కూడా ఇలాంటి కేసెస్ జరిగిన ప్రతిసారి కూడా మన లాలో ఒక కొత్త చట్టం పుట్టుకొస్తుంది. అదేవిధంగా లా అన్నది రీఫార్మ్ అవుతుంది. ఎన్ని రీఫార్మేషన్స్ జరిగినా సరే ఇప్పటికీ కూడా ప్రాపర్ జడ్జిమెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అన్నది నాకు ఉన్న ఫండమెంటల్ క్వశ్చన్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ జరిగిన మెడికల్ రేప్ కేసులో ఏదైతే ఉందో అనిర్బన్ దాస్ అనే వ్యక్తి ఆ కేసుని హ్యాండిల్ చేశారు. అయితే ఆ కేసుని హ్యాండిల్ చేస్తూ తనకు లైఫ్ సెంటెన్స్ ఇచ్చారు, డెత్ సెంటెన్స్ కాదు. అందులో 5 మంది ఇన్వాల్వ్ అయితే ఎందుకు ఒక్కరికే శిక్ష పడింది అన్నది నాకున్న ఫస్ట్ క్వశ్చన్. 2024లో ఏదైతే మెడికల్ రేప్ కేసు జరిగిందో కోల్కతాలో, ఆ కేసు జరిగిన వెంటనే దేశం మొత్తం అట్టుడికిపోయింది. మన ఇండియాలో ఉన్న యాక్టివిస్టులు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసారు, క్యాండిల్ పట్టుకున్నారు, న్యాయం జరగాలి న్యాయం జరగాలని పోరాడారు. బట్ నాకైతే అర్థం కాలేదు ఇప్పటికీ కూడా ఎందుకు న్యాయం జరగలేదు అన్న విషయం. అంత హడావిడి చేసిన తర్వాత కూడా అందులో కన్విక్టెడ్గా ప్రకటించబడిన సంజయ్ రాయ్కి కేవలం లైఫ్ సెంటెన్స్ని మాత్రమే వేశారు, not death sentence. ఇక నోట్ చేసుకోవాలి ఎందుకు డెత్ సెంటెన్స్ వేయలేదు అంటే, ఒక్కసారి బ్యాక్కి వెళ్తే 1980లో బచ్చన్ సింగ్ వర్సెస్ పంజాబ్ అనే ఒక కేసు ఏదైతే ఉందో ఆ కేసు జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ఏం డిక్లేర్ చేసింది అంటే, until unless it's a rarest of the rare case అయితే తప్ప ఎటువంటి క్రిమినల్కు కూడా డెత్ సెంటెన్స్ వేయకూడదు. ఎందుకంటే డెత్ సెంటెన్స్ ఒక్కసారి వేసిన తర్వాత దాన్ని ప్రాణాన్ని తిరిగి తీసుకురావడం అనేది ఇంపాసిబుల్, it's irrevocable. కాబట్టి డెత్ సెంటెన్స్ వేయకూడదు, కేవలం లైఫ్ సెంటెన్స్ మాత్రమే వేయొచ్చు అని చెప్పేసి ఒకటి పాయింట్ చెప్పింది. సో అయితే ఇప్పుడు ఈ కేసుని ఎవరైతే 2024లో హ్యాండిల్ చేశారో ఆ జడ్జి ఎవరైతే ఉన్నారో అనిర్బన్ దాస్ అనే వ్యక్తి, ఆయన చెప్తోంది ఏంటి అంటే మనం డెత్ సెంటెన్స్ వేయకపోవడానికి రీజన్ ఏంటి అంటే ఈ కేసుని రెఫరెన్స్గా తీసుకోవాల్సి వచ్చింది. 1980లో ఏదైతే మనకు బచ్చన్ సింగ్ వర్సెస్ పంజాబ్ అనే కేసు ఏదైతే ఉందో అందులో పాయింట్ ఏదైతే నోట్ చేశారో, రేరెస్ట్ ఆఫ్ the rare అని ఏదైతే నోట్ చేశారో దాన్ని బేస్ చేసుకుని డెత్ సెంటెన్స్ వేయకుండా లైఫ్ సెంటెన్స్ వేశారు అని చెప్పేసి ఒక పాయింట్ మాట్లాడారు. అంటే ఇప్పుడు Nirbhaya case rarest of the rare case కాదా? అదేవిధంగా కోల్కతాలో జరిగిన case rarest of the rare case కాదా? అంటే ఒక అమ్మాయిని దారుణంగా రేప్ చేసి మర్డర్ చేసి పడేసిన తర్వాత కూడా అది rarest of the rare case కాదా? మీ దృష్టిలో rarest of the rare case అంటే ఏంటి? అంటే ఇదే 3 రోజుల క్రితం ఏదైతే దుర్గాపూర్లో మెడికో రేప్ కేసు మళ్ళీ జరిగిందో ఆ కేసులో కూడా ఇప్పుడు దాకా డీటెయిల్స్ ఏవి రివీల్ చేయలేదు. ఎవిడెన్సెస్ దాచిపెట్టడానికి ఎందుకు ట్రై చేస్తున్నారు అన్నది నాకు ఉన్న ఫస్ట్ పాయింట్. ఒకవేళ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి గవర్నమెంట్ చొరవ తీసుకొని లేదా పోలీసులు చొరవ తీసుకొని ఈ కేసుని ఛేదించి కోర్టు దాకా తీసుకెళ్ళినా సరే ఇప్పుడు అమ్మాయికి న్యాయం జరుగుతుందన్న గ్యారంటీ నాకైతే లేదు. ఎందుకు అనంటే ఇప్పటిదాకా 2012 Nirbhaya కేసు దగ్గర నుండి మొన్న 2024లో జరిగిన ఆర్జీకర్ రేప్ కేసు దాకా కూడా ఏ ఒక్క దాంట్లో కూడా ప్రాపర్ న్యాయం అయితే జరగలేదు, except this Disha case. Disha కేసులో ఇమ్మీడియట్గా ఎన్కౌంటర్ చేసి పడేశారు. అది చాలా అప్రిషియేటివ్గా అనిపించింది నాకైతే. అక్టోబర్ 10th night 8:30కి medical college campus హాస్టల్లో నుండి అమ్మాయి స్నాక్స్ తిన్నకి తన ఫ్రెండ్తో పాటు బయటకు వచ్చింది. అండ్ వస్తే అక్కడ ఉన్న ముగ్గురు కలిసి ఆ అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ చేయడానికి ట్రై చేశారు. అందులో ఒకడు అమ్మాయిని బలవంతంగా కాలేజ్ బ్యాక్ సైడ్కి లాక్కెళ్ళి రేప్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఎవడైతే ఆ అమ్మాయితో పాటు వచ్చాడో వాళ్ళు అటాక్ చేయడం స్టార్ట్ చేయగానే పారిపోయాడు. సో ఈ రేప్ కేసు గురించి మాట్లాడుతూ వస్తే ఈ రేప్ కేసు జరిగినప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ఏ నేషనల్ మీడియా ఛానల్ కూడా దీన్ని ఎందుకు హైలైట్ చేయట్లేదు, గవర్నమెంట్ దీని మీద ఎందుకు సివియర్గా రెస్పాండ్ అవ్వట్లేదు? సో ఈ కేసులో నాకు ఫండమెంటల్గా ఉన్న 5 క్వశ్చన్స్ ఏంటి అంటే, ఫస్ట్, ఎందుకని ఆ అమ్మాయి పేరును కానీ, అదేవిధంగా ఈ క్రైమ్కి పాల్పడిన వ్యక్తుల పేర్లు కానీ, ఆ అమ్మాయితో పాటు బయటకు వచ్చిన వ్యక్తి పేరు కానీ ఇప్పటిదాకా రివీల్ చేయట్లేదు? అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే, ఒకవేళ అమ్మాయి నైట్ 8:30కి బయటికి వస్తుంది కాలేజ్ క్యాంపస్లో నుండి అంటే ఖచ్చితంగా ఆ కాలేజ్ క్యాంపస్కి కొన్ని సెక్యూరిటీ పాలసీస్ అనేవి ఉంటాయి. ఆ సెక్యూరిటీ పాలసీస్ని ఎందుకు కరెక్ట్గా మెయింటైన్ చేయలేదు, ఆ అమ్మాయిని ఎందుకు బయటికి పంపించారు అన్నది సెకండ్ పాయింట్. ఒకవేళ నిజంగానే పాలసీ ప్రకారం అమ్మాయి 8:30కి బయటికి రావచ్చు అనేది అందులో ఉందా? ఒకవేళ నిజంగానే 8:30కి అమ్మాయి బయటికి రావచ్చు అంటే ఒక అమ్మాయి బయటకు వచ్చిన తర్వాత దాని రెస్పాన్సిబిలిటీ ఎవరిది? అదొకటి సెకండ్ పాయింట్. ఒకవేళ థర్డ్ పాయింట్, అమ్మాయి సెక్యూరిటీ పాలసీస్ అన్నింటినీ వైలేట్ చేసి బయటికి వచ్చింది అంటే ఖచ్చితంగా ఒక గేట్లోనే రావాల్సి ఉంటుంది. ఆ గేట్లో ఉన్న సెక్యూరిటీ ఎందుకు ఆ అమ్మాయిని ఆపలేదు అనేది third point. And fourth point ఏంటంటే, ఒక కాలేజ్ క్యాంపస్ని, కాలేజ్ క్యాంపస్ హాస్టల్ని మెయింటైన్ చేస్తున్నప్పుడు, ఎస్పెషల్లీ గర్ల్స్ హాస్టల్ని మెయింటైన్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ క్యాంపస్లో సర్వేలియన్స్ కెమెరాస్ అనేవి ఉంటాయి. ఆ సర్వేలియన్స్ కెమెరా ఫుటేజెస్ని ఇప్పటిదాకా కూడా ఎందుకు గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ కలెక్ట్ చేయలేదు, అందరిని వాటిని పరిశీలించి ఎవరిది తప్పు అని చెప్పి ఇప్పటిదాకా డిక్లేర్ చేయలేకపోయారు అనేది నాకున్న ఫోర్త్ పాయింట్. మొన్న లాస్ట్ ఇయర్ 2024 ఆగస్టులో జరిగిన ఆర్జీకర్ రేప్ కేసు ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది దేశాన్ని మొత్తం కుదిపేసింది. అది ఎంత సివియర్ ఇన్సిడెంటో మనందరికీ తెలిసిన విషయమే. అంత సివియర్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా గవర్నమెంట్ ఎందుకు తగిన జాగ్రత్తలు తీసుకోలేదు? 1 ఇయర్ టైంలోనే ఇంకో రేప్ ఎలా జరిగింది అనేది నాకున్న క్వశ్చన్. అయితే ఏంటి అంటే, ఈ రేప్ జరిగింది, ఒకవేళ అన్ఫార్చునేట్లీ ఒక రేప్ జరిగింది అనుకుందాం, రేప్ ఎలా జరిగింది, అసలు అమ్మాయికి జరిగిన అన్యాయం ఏంటి అన్నది అడగడం మానేసి ఎవరైతే ఈ మమతా బెనర్జీ చీఫ్ మినిస్టర్ ఉన్నారో, వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ ఉన్నారో, ఆవిడ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే అమ్మాయి 8:30కి బయటకు ఎందుకు వచ్చింది అని అడుగుతుంది. అంటే నువ్వు ఒక చీఫ్ మినిస్టర్గా ఉండి అమ్మాయికి సెక్యూరిటీని సేఫ్టీని కల్పించాల్సింది పోయి 8:30కి బయటికి ఎలా వచ్చింది అని చెప్పి నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు అంటే ఇంకా మనకి ఎటువంటి ఫ్రీడమ్ వచ్చిందన్నది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
సో ఇటువంటి ఒక దారుణమైన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఏ నేషనల్ మీడియా ఛానల్ కానీ లోకల్ మీడియా ఛానల్ కానీ దీని మీద ఎందుకు ఫోకస్ చేయట్లేదు? ఇక్కడ ఏంటంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాని హైప్ ఉన్నంత వరకు మాత్రమే జనాలు క్యాండిల్లు పట్టుకుని న్యాయం జరగాలి న్యాయం జరగాలి అని పోరాటం తప్ప ఆ తర్వాత నెక్స్ట్ డే ఇంకొక న్యూస్ వచ్చిన తర్వాత వదిలేస్తారు. ఎవడు కూడా ఫోకస్డ్గా ఖచ్చితంగా ఒక విషయానికి న్యాయం జరిగేదాకా ఏ ఒక్కడు పోరాడు. జనానికి కావాల్సిందల్లా కూడా ఎంటర్టైన్మెంట్. ఒక విషయంలో ఉన్న సివియారిటీ ఏంటి అనేది వాళ్ళకి అవసరం లేదు. ఏదైనా ఒక కేసు జరిగి దాన్ని మీడియా హైలైట్ చేసి అది దారుణంగా జరిగింది అంటే తప్ప యాక్టివిస్టులు ఎందుకు రోడ్డు మీదకి రారో నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు ఆర్జీకర్ కేసులో అమ్మాయిని దారుణంగా రేప్ చేసి 5 మంది కలిసి చంపేశారు, దాన్ని పాపులర్ చేశారు కాబట్టి ఆ విషయం మీద పోరాడారు. కానీ రోజుకు అలాంటి కొన్ని వందల వేల ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి ఇదే మన ఇండియాలో. బట్ ఎందుకు వాటన్నిటి మీద పోరాడట్లేదు? అంటే ఒక అమ్మాయి దారుణంగా చనిపోతే తప్ప మీ అందరికీ కూడా యాక్టివిస్టులు మనకు గుర్తురాదా? అంటే ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే దాన్ని వదిలేస్తారా? అంటే అమ్మాయిని దారుణంగా రేప్ చేసి అరాచకంగా మర్డర్ చేస్తే తప్ప మీరు దాన్ని సివియర్గా కన్సిడర్ చేయరు, మీరు యాక్టివిస్టులను గుర్తురాదు మీకు, మీరు రోడ్డు మీదకి వచ్చి దాని మీద ప్రొటెస్ట్ చేయరు. ఒక నార్మల్గా ఏదైనా చిన్న రేప్ జరిగితే దాన్ని వదిలేయచ్చు. అదేవిధంగా రోజుకు చిన్న పిల్ల మీద రేప్ జరిగినప్పుడు దాన్ని కూడా వదిలేయచ్చు. సో ఇలాంటి వాటి మీద మీరు పోరాడరు. కేవలం ఏదైతే పాపులర్ నేషనల్ మీడియా ఛానల్ కానీ లోకల్ మీడియా ఛానల్స్ కానీ హైలైట్ చేసి రోజు మరి చూపిస్తుందో వాటి మీద మాత్రమే పోరాడాలనిపిస్తుంది, వాటి కోసం మాత్రమే మీరు యాక్టివిస్టులుగా పనిచేస్తారు. ఈ రోజు ఈ ఇన్సిడెంట్ జరిగింది అంటే రేపు ఇంకో ఇన్సిడెంట్ వస్తుంది, ఈ ఇన్సిడెంట్ని వదిలేస్తాడు, మళ్ళీ వాడు దాన్ని పట్టుకుంటాడు. నిన్న జరిగిన ఇన్సిడెంట్కి న్యాయం జరిగిందా లేదా అన్నది ఎవరికీ అవసరం లేదు. మళ్ళీ కొత్త ఇన్సిడెంట్ ఏదో జరిగింది కాబట్టి దాని మీద కొద్ది రోజులు మాట్లాడాలి. సో ఇది పాయింట్. అండ్ నెక్స్ట్ నాకున్న పాయింట్ ఏంటంటే, ఒకవేళ నిజంగానే యాక్టివిస్టులు లేదా ప్రజలు రియలైజ్ అయ్యి రోడ్ మీదకి వచ్చి ప్రొటెస్ట్లు చేసి అమ్మాయికి న్యాయం జరగాలని పోరాడినా కూడా ఎంతవరకు న్యాయం జరుగుతుందన్నది నాకైతే క్లారిటీ లేదు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఇప్పుడు 2012లో ఎప్పుడో జరిగిన Nirbhaya కేసులో జడ్జిమెంట్ రావడానికి మనకి 8 years పట్టింది. 2020లో వాళ్ళని హ్యాంగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనకు 2024లో జరిగిందో ఆర్జీకర్ మెడికల్ రేప్ కేసు ఏదైతే ఉందో ఆ కేసులో 5 మంది ఇన్వాల్వ్ అయితే ఎందుకు ఒక్కనే వర్డిక్టెడ్గా ప్రకటించారు? అండ్ వాడికి కూడా డెత్ సెంటెన్స్ని ఇవ్వకుండా లైఫ్ సెంటెన్స్ని మాత్రమే వేశారు. అంటే వీళ్ళు చెప్తున్న పాయింట్ ఏంటి అంటే, ఒకడు రేప్ చేసైనా సరే తప్పించుకోవడానికి పాసిబిలిటీ ఉంది, వాడు బతికే ఉంటాడు, వాడి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాల్సిన మళ్ళీ జస్ట్ లైఫ్ సెంటెన్స్ చేసే ఒక జైల్లో పెడితే సరిపోతుంది, వాడిని ఇమీడియట్గా మరణశిక్ష విధించాల్సిన పనిలా. దీని మీద చెప్తున్న కోర్టు ఏం చెప్తుంది అంటే, ఒక మనిషికి జాలి చూపించాలి. ఒకసారి మనం ఏదైనా సరే ఒక డెత్ సెంటెన్స్ వేసిన తర్వాత దాన్ని రివోక్ చేయలేము, వాడు చనిపోయిన తర్వాత తిరిగి తీసుకురాలేము కాబట్టి మనం వాడికి డెత్ సెంటెన్స్ వేయొద్దు, కేవలం లైఫ్ సెంటెన్స్ వరకే ఉంచాలి అంటున్నారు. అంటే ఇలా చూసుకుంటూ పోతే క్రిమినల్ ఎవడైతే రేపులకు పాల్పడుతున్నాడో వాడికి ఎటువంటి భయం ఉండదు. ఓకే, నేను బతుకుంటాను, నాకు చాలు, నేను అనుభవించాలి, అనుభవించేస్తాను, అవసరమైతే నేను ఏదో ఒక పొలిటికల్ పవర్ని యూజ్ చేసుకుని దాని నుండి బయటకు వచ్చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు జరిగిన రీసెంట్ 2024 కేసులో వాడు ఎవడైతే సంజయ్ రాయ్ అనే వ్యక్తిని లైఫ్ సెంటెన్స్ చేశారో వాడు ఏం చెప్తున్నాడు, నన్ను మీరు చేయగలిగారు కానీ ఇంకా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు, నన్ను అమాయకునిగా చేసి నన్ను మాత్రమే మీరు లైఫ్ సెంటెన్స్ చేయడానికి ట్రై చేశారు కానీ మిగతా వాళ్ళంతా కూడా ఎస్కేప్ అయిపోయారు అని చెప్తున్నాడు వాడు. సో ఇంత పాయింట్ క్లియర్గా చెప్తున్నప్పటికీ కూడా కోర్టు ఎందుకు దీని మీద స్పందించలేదు, కోర్టు ఎందుకు దీని మీద సీరియస్గా తీసుకొని అందరికీ కూడా శిక్ష వేయడానికి ట్రై చేయలేదు అని నాకున్న ఫండమెంటల్ క్వశ్చన్. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే దుర్గాపూర్లో ఇన్సిడెంట్ జరిగిందో మన 3 days back, ఆ రేప్ కేసు మీద పోరాడినప్పటికీ కూడా అమ్మాయి ఖచ్చితంగా న్యాయం అయితే జరగదు. ఎలాగో అలాగా దీన్ని ఒక 10 ఏళ్ళు డ్రాగ్ చేస్తుంది, తర్వాత కేసుని పక్కన పడేస్తారు, లేదా వాడికి ఏదో ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు శిక్ష వేస్తారు. ఇక్కడ నేను ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను. మన ఇండియాలో జ్యుడిషియల్ సిస్టమ్ ఎంత క్విక్గా పనిచేస్తుంది, ఎంత క్విక్గా జడ్జిమెంట్ ఇస్తుంది అనేది ఒక Nirbhaya కేసు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ అయితే, ఇంకో కేసు చెప్తాను నేను. ఒకవేళ అదంటే చాలా సివియారిటీ ఉన్న కేసు, దాని మీద ఇన్వెస్టిగేషన్స్ జరగడానికి, దాని మీద జడ్జిమెంట్ రావడానికి చాలా టైం పట్టింది అనుకుందాం. బట్ ఇప్పుడు ఒక చెప్పబోయే ఒక సింపుల్ కేసుకి జడ్జిమెంట్ రావడానికి 39 ఇయర్స్ పట్టింది. మీరు నమ్ముతారా? మన ఛత్తీస్గఢ్లో రాయ్పూర్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ 1986లో జగేశ్వర్ ప్రసాద్ అశ్వతి అనే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ మీద 100 రూపీస్ లంచం తీసుకున్నాడు అని చెప్పి పెట్టిన కేసుని దాని మీద జడ్జిమెంట్ రావడానికి 39 ఇయర్స్ పట్టింది. ఇదే కేసు మీద జగేశ్వర్ ప్రసాద్ని 2004లో జైలుకు కూడా పంపించారు. తను బయటకు వచ్చిన తర్వాత న్యాయం కోసం పోరాడి పోరాడి కోర్టును అప్పీల్ చేసుకొని ఎవిడెన్సెస్ అన్నింటినీ పరిశీలించండి అని చెప్పి పదే పదే రిక్వెస్ట్ పెట్టుకున్న తర్వాత 2025లో ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటి అంటే, ఈ కేసులో ఏది కూడా కాంక్రీట్ ఎవిడెన్స్ లేదు, ఈ జగేశ్వర్ ప్రసాద్ నిజంగానే లంచం తీసుకున్నాడు అనుకో మనకి ఏది కూడా లైవ్ ఎవిడెన్స్ లేదు, and at the same time ఆ టైంలో చూసిన వ్యక్తి కానీ విన్న వ్యక్తులు కానీ ఎవరు కూడా సాక్ష్యాలు చెప్పడానికి లేదు, కాబట్టి ఇది ఒక ఫాల్స్ అలిగేషన్ జరిగింది, కాబట్టి ఇది తన్ని రిలీజ్ చేయొచ్చు అని చెప్పేసి మన కేసు కొట్టి పడేసింది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ 100 రూపీస్ లంచం తీసుకున్నాడు అన్న కేసులో జడ్జిమెంట్ రావడానికి మన ఇండియాలో 39 ఇయర్స్ పట్టింది అంటే ఇమాజిన్ చేసుకోండి, ఇలాంటి సివియర్ కేసెస్లో జడ్జిమెంట్ రావడానికి ఎన్ని ఇయర్స్ పడుతుంది. ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే ఆ వ్యక్తికి న్యాయం జరగడానికి మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తి రావాల్సి వస్తుంది మన ఇండియాలో. సో ఈ జగేశ్వర్ ప్రసాద్ కేసులో ఈ జగేశ్వర్ ప్రసాద్ అనే వ్యక్తి 1986లో ఈ కేసుకి సంబంధించి కోర్టుకు వెళ్ళడం స్టార్ట్ చేస్తే 2004లో తను జైలుకి వెళ్ళాడు. అట్ the same time దాని మీద జడ్జిమెంట్ రావడానికి 39 ఇయర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. అంటే almost he lost his whole life. అంటే మన ఇండియాలో ఒక వ్యక్తికి న్యాయం జరగడానికి దాదాపు 39 ఏళ్ళు ఒక జీవితకాలం పడుతుంది. అంటే ఒక వ్యక్తి జీవితం కాదు అది, ఒక కుటుంబ జీవితం అది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలంటే నా ఒపీనియన్లో ఏంటి అంటే మనకి యూఎస్లో ఒక సిస్టమ్ ఉంటుంది, జ్యూరీ డ్యూటీ అని అంటారు అనమాట. జ్యూరీ డ్యూటీ అంటే ఏంటి అంటే బేసిక్గా ఎవరైనా సరే ఒక క్రైమ్ జరిగిన తర్వాత కోర్టు సివిలియన్స్ని కూడా ఆ కేసుని వినడానికి పిలుస్తుంది అనమాట. ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన జడ్జెస్ అవ్వచ్చు, లాయర్స్ అవ్వచ్చు, అదేవిధంగా ఆ కేసులో ఉన్న విక్టిమ్ అవ్వచ్చు, అదేవిధంగా ఆ కేసులో ఉన్న వర్డిక్ట్ అవ్వచ్చు. వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే కాకుండా జనాల పర్స్పెక్టివ్లో కూడా ఒక కేసుని విని దాని మీద జడ్జిమెంట్ని క్విక్గా అనౌన్స్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అలాంటి ఒక జ్యూరీ డ్యూటీ సిస్టమ్ని ఇండియాలో కూడా ఇంట్రొడ్యూస్ చేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. ఈ జ్యూరీ డ్యూటీ చేయడానికి నువ్వు లాయర్ అయి ఉండాల్సిన పని లేదు, జడ్జి అయి ఉండాల్సిన పని లేదు, నువ్వు ఒక సివిలియన్ అయితే సరిపోతుంది. And at the same time నువ్వు కేసుని విన్న తర్వాత అర్థం చేసుకునే కేపబిలిటీ నీకుంటే సరిపోతుంది, చదవడానికి రాయడానికి నువ్వు అర్హుడైతే సరిపోతుంది. సో ఇలాంటి బేసిక్ క్వాలిఫికేషన్స్తో ఒక నార్మల్ పర్సన్ కూడా వచ్చి ఆ కేసుని విని నిజంగా ఇందులో ఎవరిది తప్పు అని డిక్లేర్ చేసే స్వతంత్రం ఉంది యూఎస్లో. అదేవిధంగా ఇండియాలో కూడా ఇలాంటి సిస్టమ్ని నిజంగా ఇంట్రొడ్యూస్ చేసినట్టయితే జడ్జిమెంట్స్ ఇలా ఇన్ని ఇయర్స్ పట్టదు ఒక్కొక్క కేసులో జడ్జిమెంట్ రావడానికి. ఒక rarest of the rare case అయితే తప్ప డెత్ సెంటెన్స్ వేయకూడదు అని చెప్పి మన సుప్రీంకోర్టు ఏదైతే డిక్లేర్ చేసిందో ఆ rarest of the rare cases అంటే ఏంటి అన్నది స్పెసిఫై చేస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి జనరిక్ టర్మ్స్ యూజ్ చేసి వదిలేస్తే అనిర్బన్ గారు ఏదైతే డెసిషన్ తీసుకున్న 2024 ఆర్జీకర్ మెడికల్ కేసులో అలాంటి జడ్జిమెంట్స్ తిరిగి తిరిగి రిపీట్ అవుతూ ఉంటాయి.